పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఎస్పీ మధ్య పొత్తు ఖరారైంది. పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి రెండు పార్టీలు పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నాయి. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఎస్పీతో కలిసి పోటీ చేస్తామని ప్రకటించారు మాజీ సీఎం కేసీఆర్. రేపు బీఎస్పీ చీఫ్ మాయావతితో మాట్లాడతానని, పోటీ చేసే సీట్లపై త్వరలోనే క్లారిటీ ఇస్తామని చెప్పారు బీఆర్ఎస్ అధినేత. నందినగర్లోని ఇంట్లో కేసీఆర్తో భేటీ అయిన ప్రవీణ్ కుమార్ పొత్తులపై చర్చించారు.
పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ బీఎస్పీ కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. సిద్ధాంతపరంగా అనేక విషయాలలో సామీప్యత ఉంది. మేము అమలు చేసినటువంటి దళిత బంధు కానీ, దళిత సంక్షేమానికి తీసుకున్నటువంటిది కానీ, రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ, ఇంకా చాలా విషయాలలో బలహీనల గురించి, వీకర్ సెక్షన్ గురించి పనిచేసిన చరిత్ర ఉంది. కాబట్టి దాన్ని అనుసరించుకొని ఒక ప్రతిపాదన వస్తే ఇద్దరం కలిసి ఈరోజు చర్చించినాం. నేను ప్రవీణ్ గారు, వారు వారి హైకమాండ్ కూడా మాట్లాడిండ్రు. అక్కడి నుంచి వారి అనుమతి తీసుకొని మేము చర్చలు చేసిన తర్వాత కలిసి పనిచేయాలని చెప్పి స్థూలంగా ఒక నిర్ణయానికి వచ్చినాం. పని చేస్తాం కూడా తప్పకుండా. కొన్ని సీట్లు వాళ్ళు పోటీ చేయాల్సిందే, కొన్ని సీట్లు మేము పోటీ చేయాల్సిందే. ఒకసారి అలయన్స్ అనుకున్న తర్వాత గౌరవప్రదంగానే ఉంటుంది కదా.